జార్జ్ ముల్లర్ అనే భక్తుడు ఆయన ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు ఒకరోజు. అలా ఒకరోజు ఓడలో ప్రయాణం చేసి ఉండెను. అకస్మాత్తుగా ఓడ నాయకుడు ఆ ఓడను సముద్రపు మధ్యలో నిలిపివేశాడు. అకస్మాత్తుగా ఆ ఓడని సముద్రం మధ్యలో నిలిపివేశాడు. ఆ యొక్క ఆ ఓడను ఆపివేయట చూసి ఈ ముల్లర్ గారు, జార్జ్ ముల్లర్ గారు నావికుని దగ్గరికి వెళ్ళి ఓడను నిలిపివేసినారు, ఏమైంది అని అడిగాడు. అప్పుడు ఆ నావికుడు అందుకు ఓడ నాయకుడు అన్నాడు, దట్టమైన పొగమంచు సముద్రంపై కమ్మి ఉంది, కాబట్టి ఇక ఈ రాత్రికి ఏమాత్రము ఈ ఓడను ముందుకు సాగలేం, ముందుకు నడపలేం, కదలదని జవాబిచ్చాను. ఈ రాత్రి ఏమాత్రం కూడా ఈ ఓడ ముందుకు కదలేము అని ఆ ఓడ నాయకుడు జవాబిచ్చాడు. అయితే అందుకు జార్జ్ ముల్లర్ గారు, నా దేవుడు నమ్మదగిన వాడు కెప్టెన్ గారు, నాతో పాటు మోకరించి ప్రార్థన చేద్దాం, మంచు తొలగిపోతుంది అన్నాడు. అప్పుడు కెప్టెన్ అన్నాడు, అనేక సార్లు ఇటువంటి పరిస్థితుల్లో నేను చిక్కుకున్నాను, అనేక సార్లు ఈ పరిస్థితులు గుండా నేను చిక్కున్నాను, మీరే చిక్కుకున్నాను. ఈ ఓడని ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు కూడా ఇలాంటి పరిస్థితుల్లో మధ్యలో నిలిపివేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీ ప్రార్థనకి మంచు కరగదు అని నావికుడు అన్నాడు. అప్పుడు ముల్లర్ గారు అన్నాడు, ఆయన అన్నాడు, ప్రభువు నమ్మిన దగ్గర నుండి నా దేవుడు నాకు అన్యాయం చేయలేదు. నేను ప్రభువు నమ్మిన దగ్గర నుండి ఆ దేవుడు నాకు అన్యాయం చేయలేదు. కాబట్టి ఇద్దరూ మోకరించి ప్రార్థన చేద్దామని వారిద్దరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు మోకరించి. ఆ కెప్టెను, ఈ ముల్లర్ గారు, జార్జ్ ముల్లర్ గారు, ఆయన ఏమని ప్రార్థన చేశాడంటే, పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో నీ సేవకుడైన నేను నడి సముద్రంలో చిక్కుకొని ఉన్నాను, నీ వెరుగుదువు. రేపు ఉదయం 8 గంటలకి నీ వాక్యము ఆలయములో నేను అందించవలసి ఉన్నది. కాబట్టి ఈ సాతాను కలిగించు ఆటంకములను తొలగించవలను, ప్రశాంతత, మరి ప్రశాంతమైన వాతావరణాన్ని, ఈ ప్రభు మనసు అంత ప్రశాంతమైన వాతావరణం ఇచ్చి మా ప్రయాణము ముందుకు సాగునట్లుగా ఈ యొక్క యేసునామంలో అడుగుచున్నాము తండ్రి అని ప్రార్థన చేశాడు. అంటే ఆయన చెప్పిన ప్రార్థన అంశాలు, అయా సాతాను కలిగించిన ఆటంకమును తొలగించి ఈ సముద్రంలో ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు కలిగించి ఈ ఓడని ముందుకు సాగినట్లుగా మీరు నాకు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి అని ప్రార్థన చేశారు. అప్పుడు ఈ ముల్లర్ గారు అన్నారు, అప్పుడు కెప్టెన్ గారు ఇక వారు కదిలించండి అని ముల్లర్ గారు అన్నాడు. అప్పుడు అందుకు ఆ కెప్టెన్ అన్నాడు, ఉండండి ముల్లర్ గారు, అసలు మంచు తొలగిపోయినో లేదో చూద్దాం అని ఆయన వెంటనే ఆ మంచు సముద్రం ఓడ కిటికీ చూసేవరకు ఆ మంచు అంతా కూడా తొలగిపోయింది. ఆ వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా మారిపోయింది. అప్పుడు వెంటనే ఆ ఓడ కెప్టెన్ ఆ ఓడని ముందుకు నడిపించడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం కలిగినగా ప్రశాంతమైన వాతావరణం కలిగింది. ఆ ఓడ కెప్టెన్ కూడా ఆశ్చర్యపోయాడు. నేను చాలా సార్లు ఇలాంటి మంచులో చిక్కుకున్న ఓడ నిలిపివేశాను, కానీ ఈరోజు దేవుడు మహా అద్భుతం చేశాడు, మన ప్రార్థన ఆలకించాడని ఆయన కూడా అచంచలమైన విశ్వాసం కలిగి ఉన్నాడు. అప్పుడు రేపు ఉదయం కల్లా ముల్లర్ గారు ప్రార్థించినట్లుగానే అక్కడ ఆ దేశంలో దిగి ఆయన ఆ వాక్యాన్ని ఆ ఆలయంలో అందించి, ఆలయంలో వర్తమానమును అందించెను. అనేకులు ఆయన చెప్పిన సాక్ష్యానికి అనేకులు కన్నీరు కార్చి రక్షణ పొంది దేవుని యందు విశ్వాసం ఉంచినారట. దేవునికి స్తోత్రం. దేవుని యందు విశ్వాసం ఉంచినారంట. ఈరోజు ఎంత అద్భుతకరుడైన దేవుడు అండి. మన దేవుడు అన్యాయం చేయడు. మన దేవుడు నమ్మదగిన వాడు. అందుకని ఆయన అన్నాడు, ఈ రోజున నీ చుట్టూ కూడా ఈ మంచు వలె ఆవరించిన ఈ అపవాది ఆటంకాల్ని, అపవాది కలిగించిన ఆటంకాల నుండి ఆ దేవుడు వాటిని తొలగించి నీకు ఆశీర్వాదపు మంచుగా వలె దేవుని దీవించబోతున్నాడు. నీ చుట్టూ కూడా ఆవరించి ఉండి నువ్వు నడి సముద్రం లాంటి ఇక శోధనలో, శ్రమల్లో, కష్టముల్లో చిక్కుకొని ఈరోజు నువ్వు అటు ఇటు ముందుకు సాగలేక ఒకవేళ ప్రార్థన చేస్తున్నావేమో, అప్పులనే సమస్యలో చిక్కుకొని ఉన్నావేమో, ఇక శత్రువుల వలయములో చిక్కుకొని ఉన్నామేమో. నువ్వు ఏ పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నా నీకు మంచు వలె దేవుడు నీ కష్టము, నీ పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. ఆ సాతానుడు కలిగించిన ప్రతి అశాంతిని, అసమాధానమును, ఆటంకములను తొలగించి నువ్వు చేరవలసిన గమ్యానికి దేవుడు నిన్ను చేర్చబోతున్నాడు. నువ్వు జార్జి ముల్లర్ గారు ఈరోజు మనకు నేర్పేది అత్యంతమైన విశ్వాసం అని విశ్వాసం మనకు నేర్పిస్తున్నాడు. ఆయన యందు నువ్వు నమ్మినట్లయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు నడి సముద్రంలో ఓడ నిలిపేశాడు. ఆ కెప్టెన్ గారు ఈ రాత్రి ముందుకు సాగటం కష్టము, ముందుకు నడపలేను అన్నాడు. మనం టైటానిక్ చూసాం కదా, అట్లాంటిక్ మహాసముద్రంలో మంచు పర్వతాన్ని ఢీకొని ఆ ఓడ మునిగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఈ ఓడ మంచు కమ్మి ఉంటే దేవుడు మంచుని కరిగించి ముందుకు నడిపించి ఆ దైవజనుడిని ఆయన చెప్పినట్లుగానే ఆయన వాక్యాన్ని అందించి వేలాది మంది ప్రజలు రక్షణ పొందినట్లుగా దేవుడు మహిమపరుచుకున్నాడు. దేవుని స్తోత్రం. నీ చుట్టూ ఆవరించిన ప్రతి పరిస్థితిని, నీకు సాతాను కలిగించిన ప్రతి ఆటంకాల్ని, నీ ఇంట్లో ఉన్న నువ్వు దేంట్లో నువ్వు నడి రోజు చిక్కుకుని ఉన్నావో ఆ చిక్కుల్లో నుండి నిన్ను దేవుడు మంచు వీడిపోయినట్లుగా ఆ పరిస్థితులన్నీ కూడా వీడిపోయి దేవుడు నీ జీవితంలో వింతైన కార్యం జరిగించి నిన్ను ప్రశాంతమైనటువంటి మార్గములో ఆ దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. హల్లెలూయా. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. బైబిల్ గ్రంథంలో ఏం రాయబడిందంటే యెషయా గ్రంథము 44వ అధ్యాయము 22వ వచనం ఒక మాట చెప్తున్నాడు. 44వ అధ్యాయం 22వ వచనం, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. దేవుని స్తోత్రం. మంచు విడిపోనట్లుగా నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోయినట్లుగా నీ పాపములను దేవుడు తొలగించిపోతున్నాడు. నీ శాపాలు దేవుడు తొలగించిపోతున్నాడు. నీ కష్టాలు దేవుడు తొలగించిపోతున్నాడు. నీ చుట్టూ ఆవరించిన ప్రతి సాతాను ఆటంకాల్ని దేవుడు అణిచివేయబోతున్నాడు. దేవుడు అంటున్నాడు, నా వద్దకు మరలుకో, నీ కార్యం నేను సమాప్తి చేస్తున్నాను. దేవుడు ముందుకు నీకు మంచి గతిని నేను కలిగిస్తాను, నువ్వు చేరవలసిన గమ్యానికి నేను చేరుస్తాను ప్రభు చెబుతున్నాను. ఈరోజు ఆ దేవుని విశ్వాసం ఉంచు, ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీ చుట్టూ ఉన్న ప్రతి అవరోధాలని దేవుడు తొలగించి దేవుడు ఆశీర్వాదాన్ని నీకు దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు ఆ ముల్లర్ గారు నాయనా, ఆ మంచు కొరకు ప్రార్థించినప్పుడు అయా మంచును సృష్టించిన దేవుడు నీవే. ఆ మంచును తొలగించి ఆ ఓడను ముందుకు నడిపించి ప్రభా ఆ సేవకుడికి ఆ కార్యాన్ని ప్రభా నువ్వు సమాప్తి చేశావు, జరిగించావు. వేలాది మంది ఆ సాక్ష్యముని రక్షణ పొందినట్లుగా ప్రభా మీరు ఆ దైవజనుని మీరు వాడుకున్నట్లుగా ఈరోజు నీ బిడ్డలు ఏ మంచు అనే ప్రభా చుట్టూ ఆవరించిన కష్టాల్లో, నష్టాల్లో, ప్రభా ఇరుకులో, ఇబ్బందుల్లో, ప్రభా నడి సముద్రంలో నిలిచిపోయినట్లుగా ఏ పరిస్థితుల్లో వాళ్ళు చిక్కుకుని ఉన్నారో, అప్పుల ఊబిలో నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి ప్రభా, శత్రు యొక్క బంధకాల నుంచి ప్రభా, ప్రతి సాతాను ఆటంకాల నుంచి మీరు తొలగించి ప్రభా వాళ్ళ జీవితాల్లో ప్రభా మంచి వాతావరణాన్ని, ప్రశాంతత, శాంతి, సమాధానం ఇచ్చి వారు చేరవలసిన గమ్యానికి చేర్చి వాళ్ళ జీవితాల్లో ప్రతి పరిస్థితుల నుంచి విడుదల చేసి ఆశీర్వదించి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.